శ్రీమాత్రే నమః. 10వ పాశురం. నోత్తు సువర్కం పుగుగిన్ఱ అమ్మనాయ్, నోత్తు సువర్కం పుగుగిన్ఱ అమ్మనాయ్, మాత్తముం తారారో వాశల్ తిఱవాదార్, మాత్తముం తారారో వాశల్ తిఱవాదార్. నాత్త తుళా'య్ ముడి నారాయణా, నాత్త తుళా'య్ ముడి నారాయణాల్ నమ్మాల్, పోత్త పరై తరుం పుణ్ణియనాల్ పండు ఒరునాళ్, పోత్త పరై తరుం పుణ్ణియనాల్ పండు ఒరునాళ్, కూత్తతిన్ వాయ్ నిందా కుంభకరణుం, కూత్తతిన్ వాయ్ నిందా కుంభకరణుం, తోత్తు మునక్కే పెరుందుయిల్ తాన్ తందానో, తోత్తు మునక్కే పెరుందుయిల్ తాన్ తందానో. ఆత్త అనందలుడయాయ్ అరుంగలమే, ఆత్త అనందలుడయాయ్ అరుంగలమే, తేత్తమాయ్ వందు తిఱవేలోరెంబవాయ్, తేత్తమాయ్ వందు తిఱవేలోరెంబవాయ్. అమ్మా, మేము రాకపూర్వమే నోము నోచి దాని ఫలముగా సుఖము అనుభవించుచున్న ఓ తల్లి, తలుపు తెరవకపోయినను మాటన్నా పలుకు తల్లి, మాట కూడా పలకవా? పరిమళము వెదజల్లు తులసీమాలలు అలంకరించుకొని కిరీటమును ధరించిన నారాయణుడు ఏమియును లేని మా వంటి వారమందరము మంగళము పాడినప్పటికీ, పరిపరి విధాలుగా మేము పాడినప్పటికీ, పురుషార్థమునిచ్చెడి పుణ్యమూర్తి పూర్వము కుంభకర్ణుడు మరణించే విధంగా తన గాఢ నిద్రను నీకు సమర్పించినాడా తండ్రి ఏమన్నా? అధికమైన నిద్రమత్తును విడువని ఓ తల్లి, మాకందరకును శిరోభూషణమైన దాన, నిద్ర నుండి మేల్కొని మైకమును విడిచి వెళ్ళేటువంటి నిమిత్తమైనటువంటి తల్లి, నిద్రను విడిచి నిమిత్తపడి స్థిమితపడి వచ్చి తలుపు తెరువు తల్లి, నోరు తెరిచి మాట్లాడమ్మా, కప్పుకొనిన దుప్పటిని తొలగించి మాకు నీ దర్శనము కలిగించు తల్లి అని ఈ పాసురమునందలి భావము.